అండి, నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో సొరకాయ కూర పాలతో ఎలా వండుకోవాలో చూద్దాం. అదేంటి anapakay kura. ముందుగా బియ్యం శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకుని పక్కన ఉంచుకోవాలి కొన్ని బియ్యం. తర్వాత ఆనపకాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకుని కొన్ని పచ్చిమిరపకాయలు, పసుపు వేసి కొన్ని నీళ్ళు, పావు గ్లాసు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆనపకాయలు ఆల్రెడీ వాటర్ వస్తుంది కాబట్టి ఉడికేటప్పుడు ఎక్కువ వాటర్ వచ్చేస్తుంది. అందుకని ఇలా కొన్ని నీళ్ళు వేసుకుని ఉడికించుకుంటే ఇలా ఉడుకుతుందండి. ఇలా ఉడికిన తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, కొన్ని బియ్యం, ఈ బియ్యంలో పాలు వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. పాలు వేసి పెట్టుకుంటే మీ దగ్గర ఆల్రెడీ బియ్యం పిండి ఉంటే బియ్యం పిండిలో కూడా పాలు వేసుకుని కలుపుకుని ఇందులో వేసుకోవచ్చండి. మనం సాల్ట్ వేసుకోవాలి, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ ఉడికిన కూర ఆనపకాయల్లో వేసుకుని కలుపుకున్న తర్వాత ఇందులో పాలు బియ్యం మిక్సీ పెట్టి వేసుకున్నాం కదా, ఇది కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంతసేపు 2 నిమిషాలు ఉడికితే ఇలా దగ్గర పడుతుందండి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరే మూకుట్లో నూనె వేసుకుని నూనె వేడైన తర్వాత ఇలా ఆవాలు కొన్ని కొంచెం ఇలా తాలింపు వేసుకోవాలండి. ఆవాలు వేగిన తర్వాత మినపప్పు వేసుకుని వేయించుకుని, మినపప్పు వేగిన తర్వాత ఇలా ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, అలాగే కరివేపాకు వేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు ఆప్షనల్ అండి, మీకు ఉల్లిపాయలు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకుని ఇలా తాలింపు పెట్టుకున్న తర్వాత ఈ ముందుగా ఉడకబెట్టుకున్న ఆనపకాయ ముక్కల్లో వేసుకోవాలండి. అంతే అండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు స్వీట్గా తినాలనుకుంటే పాలు వేసినప్పుడు కొంచెం పంచదార కానీ బెల్లం కానీ కలుపుకుంటే తీయగా కూడా ఉంటుందండి కూర, తీపి కూర కూడా అవుతుంది. ఇది పూరీల్లోకి అలాగే అన్నంలోకి కూడా చాలా బాగుంటుందండి ఈ కూర, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి.